ह्रींकारासन गभदान सौहक्ली गलाब्रती सौवर्ण वरधारिणी वरसुदाधतानेोज्वला वंदे पुस्तक सृग्भूषिताज्ज्वलाम गौरी दृपरां परा प्रकलाचक्र संचारिणी ओं श्रीबिजवाड़कदुर्गा दीव्यम श्री ओ శ్రీగురుభ్యో ఓ నమ మనకి గోలోకం వెళ్ళలేం శ్రీకృష్ణ పరమాత్మని రాధాదేవిని అక్కడ మనం చూడలేం కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసినా సరే గోలోకం వెళ్ళలేం మనం అలాగే బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి కలవలేం మరి విష్ణులోకం వెళ్ళి వైకుంఠం వెళ్ళి విష్ణువుని కలవలేం కైలాసం వెళ్ళి శివుణ్ణి కలవలేం అందుకని ఇక్కడున్న అమెరికాకి వెళ్ళాలంటేనే బోడ్ డబ్బు బోల్డ్ వ్యవహారం ఇరవై నాలుగు గంటల విమాన ప్రయాణం విమానం ఉంది కాబట్టి విమానం లేకపోతే ఎలా వెళ్తాం అసలు వెళ్ళలేం కదా ఆ విధంగా ఈ యొక్క బ్రహ్మ పదార్థాన్ని అంటే దేవుణ్ణి ఆ భగవంతుడు గురువు కాబట్టి మనం కలవలేము ఆయన్ని అందువలన గురు రూపములో ఆయన మనకి భూమి మీదకి శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించాడు రాముడిగా రాముడిగా మనకి అయోధ్యలో పుట్టాడు శ్రీకృష్ణుడిగా మనకి మధురలో పుట్టాడు గోకులంలో పెరిగాడు ఇంత క్లియర్ కట్గా మనకు అయోధ్యలో మనం గుడి కట్టుకుంటున్నాం భక్తులు వెళ్తున్నారు రామనామ జపం చేస్తున్నారు ఇక్కడ కృష్ణనామ జపం చేస్తున్నాం మనం భూమ భూమి మీదే ఉన్నటువంటి బృందావనంలో రాధాకృష్ణుల మీటింగ్ పాయింట్ లవర్స్ స్పాట్ వాళ్ళిద్దరూ కూడా నిధివనంలో కలిసేవారు ఇవన్నీ కూడా వాటికి సింబాలిక్ రిప్రజెంటేషన్స్గా మనకి ఇప్పటికి కూడా మనకి ఈ నిధివనము ఈ బృందావనము ఇవన్నీ ఉన్నాయి మరి చక్కగా అసలు భగవంతుణ్ణి మనం కలవలేనటువంటి కలవలేని కాబట్టే ఆయన మన మీద ఎంతో కరుణతో భూలోకానికి వచ్చి రాముడుగా కృష్ణుడిగా మనకి బోధించి ఇలా మానవుడు ఇలా బ్రతకాలని రాముడిగా చూపించి వెళ్తే మనమేం చేస్తున్నామండి మనము పనికిమాలిన కథలు చెప్తున్నారు మైథలాజికల్ స్టోరీస్ అంటాడు ఒకడు రామాయణం అది కావ్యం ఎవరో రాసేసారు వాల్మీకి రాశాడు లేకపోతే భాగ భాగవతం మనకి అదంతా కూడా జరగలేదు మహాభారతం అంతా కూడా రాసేసారని ఇట్లా పనికి మాలినటువంటి విషయాలు చెప్తారు మరి అటువంటి స్వామివారు సాక్షాత్తు మనల్ని జ్ఞానబోధ చేయడానికి భూమి మీదకి వస్తే మైథలాజికల్ స్టోరీ అంటున్నాము రాముణ్ణి కృష్ణుడి యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మరి ఆ కావ్యమే తప్పు ఆ కావ్యమే రామాయణ కావ్యమే మైథలాజికల్ స్టోరీ అది పురాణాలన్నీ కల్పితాలంటే రాముడు కృష్ణుడు కల్పితాలనా మరి ఏమైపోయారు మరి ఇక్కడ బృందా మనకి కృష్ణుడు పుట్టాడు కదా మరి మధురలో రామ రాముడు పుట్టాడు అయోధ్యలో మరి ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం అంత రామనామ మంత్రం కొన్ని వేల సంవత్సరాల నుంచి రామ మంత్రాన్ని జపం చేస్తున్నాం కొన్ని లక్షల సంవత్సరాల నుంచి తారక రా తారక మంత్రం మనం జపం చేస్తున్నాం మరి మామూలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరి పేర్లు మనం జపం చేస్తామా కొద్ది కాలం ఉంటుంది వాళ్ళది అదృశ్యమైపోతుంది అంటే దీన్ని బట్టే మనకి అర్థమవుతుందనమాట కాబట్టి గురుమండలం మనం సంతోషించాలి మనతో కాంటెంపరీస్గా ఉన్నారు మన భూమి మీద పెట్టారు అసలు మనం బ్రహ్మలో కానీ గింటేస్తారు మనం రానివ్వరు అటువంటిది మన భూమి మీద ఆయన స్వామివారితో మనం ఉన్నాము అనే కృతజ్ఞతా భావంతో వారు చెప్పినటువంటి అన్నీ కూడా నేర్చుకొని మనం ఆదర్శవంతంగా బ్రతకాలి ఇది గురుమండల వ్యవస్థ భావన వాళ్ళకే అర్థమవుతుంది ఇక్కడ ఏంటంటే జాతక శాస్త్రంలో గురుడు శుక్రుడు ఇద్దరు కూడా మరి గురువులుగా పరిగణించబడ్డారు గురువేమో బృహస్పతి దేవతల గురువయ్యాడు మరి శుక్రాచార్యుల వారు రాక్షసుల గురువయ్యాడు మొట్టమొదటిగా పాపం దేవతల గురువు కావాలనుకున్నాడు అదృష్టం కలిసి రాలేదు అందువలన ఆయన్ని దేవతల గు రాక్షసుల గురువు కావాల్సి వచ్చింది ఆ రాక్షసుల గురువు అయినప్పటికీ కూడా ఆ రాక్షసుల యొక్క క్షేమాన్ని ఆయన కోరి ఎంత ప్రతిక్షణం కూడా ఆయన మంచిగా చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వినకుండా ఆయన్ని ఎదిరించడం ఆయన చెప్పిన మాట వినకుండా వాళ్ళు పతనమైపోవడం ఈ లాస్ట్కి మన యొక్క బలి చక్రవర్తి బలి రాక్షసు చక్రవర్తి బలి కూడా అదే విధంగా అయిపోయాడు కాబట్టి ఇదంతా మనకి గురువు గురువు యొక్క కృప ఉండాలి ఆ బృహస్పతి కూడా శుక్రాచార్యుల వారికి నమస్కారం పెడతాడు శుక్రాచార్యుల వారి శిష్యుడు అతను కాబట్టి శుక్రాచార్యుల వారి ఎంత మహా మేధావి అంటే మొత్తం అసలు కనీసము విష్ణుమూర్తి కూడా చేత కూడా ఆశ్చర్యపోయేలా చేస్తాడనమాట బలిచక్రవర్తిని ఆయన వెళ్ళొద్దు క్షీర లక్ష్మీదేవి వెళ్ళిపోయింది విష్ణుమూర్తి ఒంటరివాడైపోయాడు క్షీరసాగర మదనం చేయాలి పాలసముద్రాన్ని చిలిగితేనే లక్ష్మీదేవి పుట్టాలి దానికోసం రాక్ష దేవతల ఒక బలం ఒక్కటే సరిపోదు రాక్షసుల బలం కావాలి దానికోసం ఈ నారదుల వారిని ఇంద్రుడిని పంపిస్తాడు బృహస్పతిని పంపిస్తే బలిచక్రవర్తి రాక్షసుల రాజు దగ్గరికి పంపించి సహాయం కోరితే బలిచక్రవర్తి ఆలోచిస్తుంటే శుక్రాచారులు వారు చెప్తారు మా దగ్గర సంజీవని ఉంది మా రాక్షసులకి ఏం కాదు చచ్చిపోయిన వాళ్ళు మేము బతికిస్తామంటే మీ దేవతల కోసం అందుకే దేవతలకు అమృతం కావాలి దాన్ని మేము చిలకాలి అని వాళ్ళు అంటారు ఆ అమృతాన్ని అందరినీ పంచుతామంటారు నమ్మొద్దు వీళ్ళ మాటల్లో చక్రంలోకి వెళ్ళొద్దు అంటే నారదుడు ఏం చెప్తాడు మీరు వచ్చినా రాకపోయినా మేము యక్షగంధర్వ కిందరకింపురుషాది శక్తుల్ని మేము వాళ్ళ యొక్క సహాయాలతో చేసేస్తాం ఏదో రకంగా లేదా మానవ శక్తితో అంటే అప్పుడు ఏమంటాడు శుక్రాచార్యుడు బ్ర బలిచక్రవర్తి ఆలోచనలో పడిపోతే వద్దు ఈ నారదుడు నిరంతర విష్ణునామన పారాయణ చేసేటటువంటి వాడు ఇతని మాటల మాయాజాలంలోకి వెళ్ళొద్దు అన్నా సరే బలిచక్రవర్తి ఒప్పేసుకుంటాడు ఒప్పేసుకుంటే అప్పుడు కోపం వచ్చి సహాయం చేయడానికి బలిచక్రవర్తి తాను చెప్పినా సరే వినకుండా దేవతలకు సహాయం చేస్తున్నాడని చెప్పి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతే సింహాసనం దిగి వెళ్ళిపోతే అప్పుడు ఇంద్రుడు ఏం చెప్తాడు సరే మీరు నాకు చెప్పారు కాబట్టి నేను కూడా మీకు ఇస్తున్నాను ఈ దేవతలు కొంతకాలం రాక్షసుల పాటు క్షరసాగర్ మదనం జరిగేంతవరకు వాళ్ళ పట్ల ద్వేషం పెంచుకోరు అని చెప్తాడు చెప్పిన తర్వాత ఈ యొక్క నారదుల వారు అందరూ సంతోషించి వెళ్ళిపోతుంటే అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విజయం సాధించామని చెబితే విష్ణుము ఎంత కరుణామో చూడండి ఆయన ఏమంటాడు శుక్రాచార్యులు వారి గురువుని ఎదిరించాడు బలిచక్రవర్తి అందువలన గురువుని ఎదిరించిన తర్వాత ఇంక నువ్వు అది సక్సెస్ కాదు నేను అసలు ఈ క్షీరసాగర్ మదనం చేయగలను చేయలేనో అది సక్సెస్ అవుతుందో అవలేదో ఆ అవాంతరాలు వస్తాయి గురువు ముందు బలిచక్రవర్తి శుక్రాచార్యని ప్రసన్నం చేసుకోవాలా శరణ వేడాలి అప్పుడు మాత్రమే మీకు వస్తుంది అని చెప్తాడు చూసారా అది గురువు యొక్క గొప్పతనం అందువలన మనకి జాతకాల్లో ఎప్పుడైనా సరే మీకు అందరికీ కూడా ఏమండి చాలా పూజలు చేస్తాం చాలా జపాలు చేస్తాం హోమాలు చేస్తాం అని చెప్పినప్పుడు మీకు అందరికీ ఎందుకు రావడం లేదంటే ఈ మీరందరూ కూడా ఈ యూట్యూబుల్లో చెప్పేటటువంటి జ్యోతిష్కుల్ని లేకపోతే పంతులగారులని లేకపోతే వీళ్ళందరినీ ప్రవచనకారులని వీళ్ళని గురువులు అనుకుంటున్నారు వీళ్ళ గురువులు ఎన్నటికీ కాలేరు మరి ఎవర్రా అంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు రామానుజాచార్యులు వారు మధ్వాచారులు వారు అలాగే స్వామి వివేకానందుడు ఆదిశంకరాచార్యులవారు వారు మరి వీళ్ళందరూ కృష్ణం వందే జగద్గురు శ్రీకృష్ణుడు దత్తాత్రేయుడు దక్షిణామూర్తి వీళ్ళు ఎప్పుడైనా మూఢనమ్మకాలు పెంచారా మీకు పెంచలేదు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఈ దీపం ఇటు పెట్టండి దేవుడే పెట్టండి భక్తుడే పెట్టండి అని చెప్పారా నైవేద్యాలు ఎన్ని రకాలు పెట్టండి ఈ ముహూర్తం సూర్యోదయం లోపల అయిపోయేలాగా పూజ చేసేయండి అప్పుడు మీకు వచ్చేస్తాయి అసలు పూజ చేసేయండి మీకు అన్నీ కూడా లాభాలు వచ్చేస్తాయి అని ఎప్పుడైనా బో బోధించారా వాళ్ళు నీ యొక్క సోల్ గురించే చెప్తారు నీ ఆత్మ పరమాత్మలో కలవాలి ఇద్దరికీ కూడా తేడా లేదు నువ్వే పరమాత్మవి నిన్ను నువ్వు తెలుసుకో భగవంతుడిని తెలుసుకో అంతేగాని భగవంతుని చూడడానికి ప్రయత్నించకు చూడలేవు అని చెప్పారు మరి అందువల్లనే ఇవన్నీ కల్పితాలు కాదు వేదఘోష అంతా కూడా శాశ్వతమైనటువంటిది స్వయం జనితమైనటువంటిది కాబట్టి ఇది తెలుసుకున్నప్పుడే మీకు పూజలు ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు చేసినా సక్సెస్ అవుతాయి కాబట్టి మీ యొక్క ద్వాదశ రాశుల వారి మీద కూడా ఈ యొక్క గురు యొక్క శుక్ర యొక్క ప్రభావము ఎలా ఉంటుందో మనం చెప్దాం మరి ఇటువంటి జ్ఞానం కావాలి మీకు జాతకాల్లో మీకు కలిసి రావట్లేదంటే మీ పర్సనల్ చార్ట్ని చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని టైమ్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని కూడా మీరందరూ కూడా వాట్సాప్ ద్వారా మాకు పంపించాలి అంతేగాని ఊరికి ఫోన్లు చేస్తే వచ్చేస్తామ్మా ఫోన్లో ఫోన్ నెంబర్లు పోతాయి మేము చూడలేం అప్పుడు మాకు ఖాళీ ఉన్నప్పుడు మేము చేయగలుగుతాము అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి అమెరికన్ టెక్నాలజీ మోడర్న్ టెక్నాలజీతో నాసా రిపోర్ట్స్తో చూసి లైవ్ రిపోర్ట్స్తో చూసి ఈ యొక్క ప్రాచీన శాస్త్రాన్ని మా ఆధునికమైనటువంటి మోడర్న్ ఆస్ట్రాలజీని రెండింటిని కలిపి బ్లెండ్ చేసి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారి మీద ఈ గురు శుక్రుల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది దానివల్ల మనకి ఏ ఫలితాలు వస్తాయో మనం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మరి రాహు కుంభరాశిలో ఉండి అనవసరమైనటువంటి సమస్యలను తీసుకొస్తూ ఉంటాడు అష్టమ రాహు వల్ల అందరికీ కూడా మనకు మనశ్శాంతి లేకపోవడము అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా మనకి దేవతార్చన అనేటటువంటిది లేకపోతే శత్రు పీడ అనేటటువంటిది అధికంగా పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఆగస్ట్ నెల దాటిన తర్వాత వీళ్ళకి కర్కాటక రాశి వారికి కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి వీళ్ళు బయటపడటం జరుగుతుంది జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మరి గురుడు మిథున రాశిలో ఉన్న కారణంగా వీళ్ళు ఏం చేస్తారంటే అనుకున్న పనులు అనుకున్నట్లు జరగవు పైగా వీళ్ళు చేస్తున్నటువంటి పనులన్నీ కూడా ఒల్టాయి వీరు ఏమవుతారంటే కోర్టు సమస్యలకి పోలీస్ స్టేషన్లకి కొంతమంది వెళ్ళేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి సెక్యూరిటీలు సంతకాలు షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు ఇతరుల యొక్క హామీలకి మీరు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా మీరు చూసుకోవాలి అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటిది కాస్త సన్నగిలుతుంది కర్కాటక రాశి వారికి వాగ్వివాదాలు బాగా పెరుగుతాయి ఇవి మీరు తగ్గించుకోవాలా సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది అండ్ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి ఆదాయాలు కూడా బాగానే పెరుగుతున్నప్పటికీ కూడా సంతృప్తికరంగా ఆదాయాలు లేవు అని అని మీకు అనిపిస్తూ ఉంటుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనము రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి నుంచి పెద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే దశమహా విద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడము ఆ విధంగా మహాకాళి అమ్మవారి యొక్క మంత్ర జపం అనుష్ఠానం మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు